ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, లేకుంటే ప్రజలు బుద్ధి చెబుతారు. బుచ్చిలో గుడిపల్లి కాలువ ఆక్రమణలు పరిశీలిస్తా. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు సరికాదని, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, మహిళలను గౌరవించాలని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 5, 12 వార్డులలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి తిరిగి తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి విమర్శలు చేశారని, దీన్ని వెనక్కి తీసుకోవాలని, లేకపోతే మహిళలు ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో ఎంతమంది మహిళా వార్డు కౌన్సిలర్లు ఉన్నారన్నారు. తన చరిత్ర మొత్తం నాకు తెలుసని, నేనంటే ప్రజలు మొత్తం ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి సైతం ప్రశ్నిస్తున్నానని, మేం ఏం తప్పు చేశామని మహిళలకు ఎందుకని ఏం చేస్తున్నారు, మీ ఇంట్లో మహిళలంటే మీరు ఊరుకుంటారా, ఇలా చేస్తుంటే తప్పు అని మీ నాయకులకు చెప్పి మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఈరోజు రాష్ట్రంతో పాటు దేశం మొత్తం తమ వైపు ఉందని అన్నారు. దీనికి అండగా నిలబడిన మహిళా లోకానికి ధన్యవాదాలు తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మేజర్ సమస్య అయిన గుడిపల్లి కాలువ ఆక్రమణకు గురైందని, అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేలు నాయకులు పట్టించుకోలేదని, దీన్ని పరిశీలించి 30 సంవత్సరాల నుంచి ఆ కాలువ పరిధిలో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్ఫోర్స్మెంట్లు తొలగించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా నగర పంచాయతీలో ఉన్న సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇళ్ల స్థలాలు, ఇంటి సమస్యలు ఉన్నాయని వాటిని కూడా రానున్న రోజుల్లో పరిష్కరిస్తామన్నారు.
మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇస్తామని చెప్పారు. అది చేశారు, చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది మనకి ఇచ్చిన మాట ప్రకారం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని 6 పథకాలు మనకు చెప్పారు. వాటిల్లో ఆల్మోస్ట్ ముక్కాల భాగం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం దివాలా తీసున్న, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ప్రజలే ముఖ్యం, ఇది మంచి ప్రభుత్వం, పేద ప్రజల కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు కాబట్టి ఏ ఒక్క పేద ప్రజలు కష్టపడకుండా వాళ్ళకందరికీ కూడా ఈరోజు మొట్టమొదట మనం చెప్పిన పెన్షన్ ఇచ్చాం. ఎంతో మంది రైతులు ఉన్నారు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దానివల్ల ఎంతో మంది కార్మికులైతేనేమి మిగతా వాళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతున్నారు. అదేవిధంగా దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది మహిళలకు అందరికీ.
అదేవిధంగా తల్లికి వందనం చెప్పాం మనం. ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అని చెప్పాం. అందరూ మనల్ని ఎగతాళి చేశారు, వీళ్ళు చెప్తున్నారు చేయలేదని. కానీ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈరోజు ఇల్లు ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ మాకు ముగ్గురు పిల్లలున్నారమ్మా, మాకు ముగ్గురికి వచ్చింది, ఇద్దరున్నారమ్మా ఇద్దరికి వచ్చింది అని చెప్పి ఎంతో గర్వంగా చెప్తున్నారు వాళ్ళందరూ. దానివల్ల మాకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేమంతా నిర్భయంగా ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా దాన్ని ఏం చేయాలో చూడాలి. ఇంతకు ముందు వచ్చిన ఈ ఎమ్మెల్యేలందరూ ఏదో ఒకటి చేసి దాన్ని అట్లటు తప్పిపుచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడేమో వాళ్ళు మేము 30 ఏళ్ళ నుంచి ఉన్నామమ్మా, మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎలా బతకాలి అంటున్నారు. వాళ్ళకి ఒక దారి చూపించాలి, ప్రజలకు అన్యాయం జరగకూడదు. సో దీనికి నాకు ఇంకా కొంత సమయం కావాలి. సమయం తీసుకొని అన్ని చక్కదిద్దుతాం. ప్రజలకి ముఖ్యంగా అన్నిటికన్నా ప్రజలకి ఇంపార్టెన్స్ ఇస్తాం. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు. నేనున్నంత వరకు కోవూరు ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బందులు పడరు అన్నారు. ఏం తప్పు చేశామని మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, ఒక మహిళని కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు. ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా నా వైపు ఉంది, నాతో ఉంది. అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఎంతో పటిష్టమైన నాయకత్వం, ఉమ్మడి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ బాబు గారి దగ్గర నుంచి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, భువనేశ్వరమ్మ దగ్గర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా, వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు, అందరూ అధికారులు ప్రతి ఒక్కరూ ఒక లైన్కి వచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని, తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని, ఈ ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు మీరు మాట్లాడిన మాటలకి ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు. ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు. జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తాం. మహిళలమంతా ఏకమవుతాం. మీరు అన్న మాటలు 100% వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళే మహిళలే మీకు బుద్ధి చెప్తారు.